హబక్కు గ్రంథం అంత అయితే ఏంటి నువ్వు చూడవా అసలు ఉన్నావా నువ్వు ప్రపంచం ప్రపంచంలో ఉన్న అన్ని రకాల భక్తులకు ఇదే క్వశ్చన్ అయితే భక్తులు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తారంటే జరగంగానే ఆయన కత్తేకొని వచ్చేసి ఏ చేయాలనుకుంటారు బట్ గాడ్ డజెంట్ వర్క్ లైక్ ఆయన అలా పనిచేయడు ఆయన ఏమంటాడు అంటే నా నా ప్లాన్ ఒకటి ఉంది నేను చేస్తున్నా అప్పుడు హబక్కు కోపం వచ్చి దాన్ని ఏమంటారు అలిగితే అలిగి పై గోపురం ఎక్కి మఠ వేసుకొని కూర్చుంటాడు నువ్వు చెప్పు నాకు ఇప్పుడు ఆన్సర్ భక్తిహీనులు బసలు భక్తులేని వాళ్ళు మాకంటే తక్కువ నీతి పరులు వచ్చి మాకు బుద్ధి చెప్తారా మేము హింసింపబడటం నీకు ఇష్టమా అని అడుగుతాడు ఏంటిది ఇలా చేస్తావా అంటే దానికి ప్రభు ఏం చెప్తున్నాడు అని అంటే నువ్వు చూస్తుండ్రు నేను చేస్తున్నా నేను ఒక నూతన కార్యం చేస్తున్నా అది వస్తుంది అది జరుగుతుంది న్యూ చేసి నీట్ సీఎట్ నన్ను క్షమించి నాకు ఇప్పుడు అర్థమైంది నువ్వు చేస్తున్నావు పని యూ వర్కింగ్ బిహైండ్ ఇట్ కాకపోతే నేను అనుకుంటున్న పద్ధతిలో చేయట్లేదు నాకు ఇప్పుడే ఇక్కడే ఇలాగే ఫైన్ నుంచి ఊరుములు పడాలి కింద భూమి పగిలిపోవాలి అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అలా కాదు యూఆర్ డిఫరెంట్ యూ హ్యావ్ అ డిఫరెంట్ వే ఆ డిఫరెంట్ వేలో నువ్వు పని చేస్తున్నావు అని గమనించిన తర్వాత హబకు ఏమంటాడంటే సాలలో పశువులు లేకపోయినా అంజూరపు చెట్టు ఫలించకపోయినా యహోవాయిందే నేను ఆనంది నువ్వు నాకు అర్థమైపోయింది నువ్వు చేస్తున్నావు నమస్కారం స్వామి నువ్వే చెయ్యి అని చెప్తున్నాడు సో ఫైనల్ గా వాళ్ళు పనిష్మెంట్కు లేకపోతే తీర్పు అనేది ఆయన చేతిలో ఎక్స్పెక్టెడ్ దిస్ వే మనం అనుకున్నట్లుగా కాకపోయినా ఆయన తనదైన శైలిలో తన పద్ధతిలో సమస్తాన్ని నూతనపరుస్తున్నాడు కొందరికి ఛాన్స్ ఇచ్చి నూతనపరుస్తాడు కొందరికి నూతన నూతనపరుస్తాడు రెండిట్లో ఏది కరెక్ట్ అనేది ఆయనకే వదిలేద్దాం ఆయన చేస్తాడు డూయింగ్ ఇట్